వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు కోసం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేశ్ davos వెళ్లిన విషయం తెలిసిందే. ఇక ఈ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు రెండో రోజు వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ప్రపంచ దిగ్గజ కంపెనీల అధిపతులతో వరుస సమావేశాలు నిర్వహించనున్నారు. ఇవాళ ఒక్కరోజే పదిహేనుకు పైగా సమావేశాల్లో వివిధ సంస్థల ప్రతినిధులతో చంద్రబాబు ముఖాముఖి భేటీలతో పాల్గొంటారని తెలుస్తుంది. Green hydrogen, green manufacturing, next petrochemical hub, energy transition, blue economy సదస్సులు, రౌండ్ టేబుల్ సమావేశాలకు సీఎం హాజరు కానున్నారు. అలాగే Singapore deputy prime minister Gan Kim Yong, U A E ఆర్థిక మంత్రితోనూ భేటీ కానున్నారు. Welspun chairman B K Goenka, L G Chem C E O Shinhak Chiegi, Carlsberg C E O Jacob Aarup Andersen, Tata Sons and Tata Group chairman Natarajan Chandrasekaran, Nalamark president C E O Kath Maker ISCO C E O Chuck Robbins, Cognizant C E O Ravikumar తదితరులతో పెట్టుబడులపై చంద్రబాబు చర్చించనున్నారు. అంతేగాక బ్లూంబర్గ్ వంటి అంతర్జాతీయ మీడియా సంస్థలకు ఇంటర్వ్యూల ద్వారా రాష్ట్ర ప్రభుత్వ పాలసీలు, పెట్టుబడులకు ఉన్న అవకాశాలను ముఖ్యమంత్రి వివరించనున్నారు.